ఒక పెద్ద అడవిలో రాము మరియు శ్యాము అనే రెండు కుక్కలు మంచి స్నేహితులు. రాము బలమైన జర్మన్ షెపర్డ్, అడవిని కాపాడే ధైర్యవంతుడు. శ్యాము తెలివైన బోర్డర్ కాలి, చాలా చురుకైనవాడు. వీరిద్దరూ అడవిలోని ఇతర జంతువులతో స్నేహంగా ఉండేవారు, దుష్టమైన జంతువులను తరిమేవారు. ఒకరోజు కిట్టు అనే కోతి ఆ అడవికి వచ్చింది. కిట్టు చాలా అల్లరి కోతి. అది ఇతర జంతువులను ఆటపట్టించడమే పనిగా పెట్టుకుంది. మొదట్లో రాము, శ్యాము కిట్టుతో సరదాగా ఉండేవారు. కానీ కిట్టు ఎప్పుడూ దుష్టమైన ప్రాక్టికల్ జోకులు చేసేది. అది రాము మీద శ్యాముపై తప్పుగా మాట్లాడి వారిని ఒకరినొకరు ద్వేషించుకునేలా చేసింది. ఒకరోజు కిట్టు అల్లరి వల్ల రాము, శ్యాము పెద్దగా గొడవపడ్డారు. నీ వల్ల అడవికి నష్టం జరుగుతోంది అని రాము అన్నాడు. నీది నిజమైన స్నేహితుణ్ణి నమ్మలేని మనస్తత్వం అని శ్యాము కోపంగా అన్నాడు. ఇద్దరూ వేరు అయ్యారు. అడవికి వాళ్ల రక్షణ లేకపోవడంతో కొందరు చిరుతలు రాత్రి అడవిలోకి వచ్చాయి. అడవిలోని జంతువులు భయపడిపోయాయి. అయితే రాము, శ్యాము వేర్వేరుగా ఉన్నప్పటికీ అడవిని కాపాడాల్సిన బాధ్యత గుర్తొచ్చింది. ఇద్దరూ కలిసి చిరుతలను ఎదుర్కొన్నారు. ఒకరు గట్టిగా మొరుగుతూ ఆకర్షిస్తే మరొకరు వేగంగా దాడి చేసి వాటిని తరిమేశారు. ఈ ఘటనను చూసిన కిట్టుకు తన తప్పు అర్థమైంది. నేను మీ స్నేహాన్ని పాడు చేశాను అని కిట్టు చెప్పి క్షమాపణలు చెప్పింది. రాము, శ్యాము ఒకరినొకరు చూసుకుని నిజమైన స్నేహం మళ్లీ కలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఆ రోజు నుంచి రాము, శ్యాము మళ్లీ స్నేహితులు అయ్యారు. కిట్టు కూడా మారిపోయి తన అల్లరిని తగ్గించింది. అడవిలోని ఇతర జంతువులు ఆనందంగా ఈ ముగ్గురిని చూసి స్నేహం అంటే నమ్మకం, విశ్వాసం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం అని గర్వంగా అనుకున్నాయి. మొత్తం కథకు గుణపాఠం: నిజమైన స్నేహం చిన్న చిన్న అడ్డంకులతో తుడిచిపెట్టబడదు. అది నమ్మకం, సహాయం మరియు మనసు పొడిగించగలిగిన బలమైన బంధం.